వంచన, మోసం, అన్యాయం, అన్యాయపూరితమైన మనుషులు, అన్యాయం చేయాలనే సంకల్పంతో సాగిపోయే మనుషుల మధ్యలో మనం ఉన్నామండి. కానీ ప్రియమైన వాళ్ళరా, దేవుడు మన జీవితంలో వెలుగుగా ఉన్నప్పుడు నీకు అన్యాయం జరగనివ్వడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. వంద కాదు కదా, రెండు వందల మంది శత్రుల మధ్యలో కూడా దావీదును దేవుడు తన పర్ణశాలలో పెట్టి సురక్షితంగా కాపాడాడు. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. నిత్యమైన వెలుగుగా నిత్యము నా దేవుడు నిన్ను కాపాడును గాక. ఏ అన్యాయం జరగకుండా ప్రభు నిన్ను కాపాడును గాక. లోకం ఒకవేళ నీకు అన్యాయం చేయాలని అనుకుంటారేమో కానీ దాన్ని దేవుడు అన్యాయం నీకు న్యాయంగా ప్రభు మార్చేస్తాడు. మనుషులు కుయుక్తిగా నిన్ను పట్టుకోవాలని ప్రయత్నిస్తారేమో కానీ వాళ్ళ కుయుక్తిలో వాళ్ళే చిక్కుపడతారండి. ఏ ఆపద నీకు రాకుండా ఆపత్కాలంలో ఒక పర్ణశాలగా ప్రభు నిలబడతాడు. ఆపత్కాలంలో ఒక గుడారముగా ప్రభు నీ పక్షాన ఉంటాడు. నిన్ను సురక్షితంగా ప్రభు కాపాడతాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా.